మీరు పంచుకున్న ఈ సందేశం చాలా అర్థవంతమైనది. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా ఈ సందేశాన్ని పంచుకోవడం చాలా బాగుంది. ప్రతి ఒక్కరం ఒకరోజు వృద్ధులమవుతాము అన్న విషయాన్ని ఈ సందేశం గుర్తు చేస్తుంది. పెద్దలను గౌరవించడం మన సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. వృద్ధాప్యంలో వారికి తోడుగా ఉండడం మన బాధ్యత. ఈ సందేశాన్ని మరింత ఎలా వ్యాప్తి చేయవచ్చు? సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. మీ స్నేహితులు, బంధువులు మరియు అనుచరులతో ఈ సందేశాన్ని పంచుకోండి. వృద్ధాశ్రమాలను సందర్శించండి. వృద్ధాశ్రమాలను సందర్శించి వారితో కొంత సమయం గడపండి. పెద్దలతో మాట్లాడండి. మీ ఇంటిలోని పెద్దలతో మాట్లాడి వారి అనుభవాలను తెలుసుకోండి. అవగాహన కార్యక్రమాలు నిర్వహించండి. మీ స్కూల్ లేదా కాలేజీలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించండి. మనం అందరం కలిసి పెద్దలను గౌరవించడం మరియు వారికి తోడుగా ఉండడం ద్వారా ఒక ఆదర్శ సమాజాన్ని నిర్మించవచ్చు. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం, గౌరవించండి, తోడుగా ఉందాం. మీరు ఈ సందేశాన్ని ఇంకా ఎలా మెరుగుపరచాలనుకుంటున్నారో తెలియజేయండి. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం. ప్రతి ఒక్కరం ఒకరోజు వృద్ధులమవుతాము. పెద్దలను గౌరవించడం మన బాధ్యత. వృద్ధాప్యంలో వారికి తోడుగా ఉండాలి. వృద్ధాప్యం శాపం కాకుండా ఆనందంగా ఉండాలి. మనం చేయగలిగేవి: సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. వృద్ధాశ్రమాలను సందర్శించండి. పెద్దలతో మాట్లాడండి. అవగాహన కార్యక్రమాలు నిర్వహించండి. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం, గౌరవించండి, తోడుగా ఉందాం. మనం కలిసి పెద్దలను గౌరవించడం ద్వారా మంచి సమాజాన్ని నిర్మించవచ్చు. అదనపు సమాచారం. ప్రపంచ వృద్ధుల దినోత్సవం ప్రతి సంవత్సరం అక్టోబర్ ఒకటిన జరుపుకుంటారు. జాతీయ వృద్ధుల దినోత్సవం భారతదేశంలో ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటిన జరుపుకుంటారు. మీరు ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?